స్వామి శరణమయ్యప్ప, జై శ్రీరామ్, జై హనుమాన్. ఆరె చెట్టు చాలామంది ఎక్కువ శాతము ధనాకర్షణ కానీ, జనాకర్షణ కానీ, భార్యాభర్తల సమస్య కానీ, కొత్తగా ఇల్లు కట్టుకున్న వాస్తు దోషాలు కానీ, లేదంటే కడుపు నొప్పి ప్రాబ్లం చాలామంది, కొంతమంది వేడి వల్ల కానీ, నుల్లి పురుగుల వల్ల కూడా కడుపు నొప్పి లేస్తుంది. ఇంకోటి దానివల్ల కానీ, రెండోది వచ్చేసి మళ్ళా బహిష్ట ఆడవాళ్ళకు బహిష్ట అయ్యే టైంలో కూడా విపరీతంగా కడుపు నొప్పి వస్తుంది, అది ఇట్లా తక్కువ అవుతుంది. మూడోది కొంతమందికి పండ్లు చిగుర్లు విపరీతంగా దుర్వాసన వస్తుంటుంది. ఆ పండ్లు అనేది ఎంత క్లీన్ చేసుకున్నా నీట్గా కావు. దానికి కూడా ఈ ఆకులు మంచిగా పేస్ట్ లెక్క చేసుకొని ఎట్లా తోముకోవాలి, ఏ విధంగా చేసుకోవాలి. మళ్ళీ ధనాకర్షణ ఏ పుష్యమి నక్షత్రం కానీ ఏ నక్షత్రం కానీ ఈ కట్టె తీసుకుపోయి ఏ విధంగా చేసుకోవాలని అన్ని విధి విధానాలు చాలా ఉపయోగాలు. ఆరే చెట్టు అంటే కొన్ని రకాల, కొన్ని వందల రోగాలు, కొన్ని వందల అరకతి బరకతి ఇచ్చేది చెట్టు. ఈ చెట్టు పేరు వచ్చేసి లక్ష్మీదేవి. ఈ చెట్టు పేరు లక్ష్మీదేవి. లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన చెట్టు. ఎవరైతే మొట్టమొదటిగా నా ఛానల్ చూస్తురో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా ఉపయోగమైన చెట్టు, చాలా విపరీతమైనది. ఈ చెట్టు వచ్చేసి ఆర చెట్టు అంటారు. దీన్ని క్లియర్గా మీకు చూపిస్తా. ఫస్ట్ పాయింట్ వచ్చేసి ఈ ఆర చెట్టు అంటే ఈ కాయలు ఉంటాయి ఆర చెట్టుకు. ఈ ఆర చెట్టు కాయలు చూపిస్తున్నాడు. ఇది ఆర చెట్టు కాయ. ఈ ఆర చెట్టు కాయలు దీన్ని మంచిగా నుజ్జు లెక్క చేసి, మంచిగా దంచి నుజ్జు లెక్క చేసి, ఒక పేస్ట్ లెక్క చేసి, మోకాల నొప్పులు ఎక్కడైతే ఉన్నాయో ఆ మోకాల నొప్పులు రాసుకున్నట్టయితే ఒక నెల రోజులు రాసుకున్నట్టయితే మోకాల నొప్పులు తక్కువ అవుతుంది. ఫస్ట్ పాయింట్ వచ్చేసి. ఇంకోటి ఏంటంటే దీనికి ధన ఆకర్షణ చాలా విపరీతంగా పెరుగుతుంది. దీన్ని మహారాష్ట్రలో బంగారు ఆకు అంటారు. మన దసరా రోజున జమ్మాకు పెట్టుకుంటారు. జమ్మాకు తర్వాత ఈ ఆరాకు తీసుకొని నీ బంగారం నీకు, నా బంగారం నాకు మంచిగా రావాలని ఒకరిదొకరు తీసుకొని అలయబలయ తీసుకుంటారు. ఈ ఆర చెట్టు చాలా విలువైనది. లక్ష్మీ కటాక్షము చాలా మోస్ట్ అండ్ మోస్ట్ పవర్ఫుల్. లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన చెట్టు. ఈ ఆర చెట్టు వలన ఎన్ని ఉపయోగాలు అంటే, ఈ ఆకులు మంచిగా దంచి, ఈ ఆకులు మంచిగా ఇది ఒక గుప్పడి ఆకులు తీసుకోవాలి, పిడికడు రెండు పిడికలు ఆకులు తీసుకోవాలి. ఇట్లా పిడికడు ఆకులు తీసుకొని ఈ ఆకులను ఏం చేయాలంటే మంచిగా నూరాలి. దీంట్లో ఏం కలపాల్సిన అవసరం లేదు. మంచిగా నూరిన తర్వాత పేస్ట్ లెక్క చేసుకొని, చాలా మందికి ఊకూకనే కడుపున వస్తుంది, అన్నం తినగానే కడుపున వస్తుంది, లేకపోతే ఏదైనా తినరాని వస్తువు తిన్న కడుపున వస్తుంది. కడుపు నొప్పి అసలు తగ్గనే తగ్గదు. ఆ కడుపు నొప్పి తగ్గాలంటే దీన్ని మంచిగా దంచుకోవాలి. మంచిగా దంచుకొని ఏం చేసుకోవాలంటే మన గర్భాశయం కాడ కట్టుకున్నట్టయితే గర్భదోషం, కొంత ఆడవారికి ఏమో గర్భదోషాలు ఉంటాయి. కొంతమంది గర్భంలో ఊక పెయిన్ రావడము, కడుపులో విసికినట్టు కావడము, కదల రావడము, ఇట్లా చాలా విధాలు ఉంటాయి అన్నమాట. అలాంటి వాళ్ళకు ఈ బొడ్డు దగ్గర కట్టుకుంటే గర్భదోషాలు పోతాయి. రెండోది వచ్చేసి విపరీతంగా తలనొప్పి లేస్తుంది కొంతమందికి చాలంగా. ఆ తలనొప్పి అసలు మామూలు తక్కువనే కానే కాదు. ఈ దీన్ని మంచిగా దంచి ఎక్కడైతే తలనొప్పి ఇక్కడ ఒక సైడ్ వస్తుంది, కొంతమందికి ఒక సైడ్ వస్తుంది, లేకపోతే విపరీతంగా తలనొప్పి వస్తుంది. దీన్ని జంతి, దీని పసరేం రాదు. దీన్ని బాగా దంచి పేస్ట్ని బాగా అప్లై చేసినట్టయితే తలనొప్పి ఒక 10 నిమిషాల తలనొప్పి మటుమాయం, ఎక్కడ పోతుందో దానికే తెలియదు ఇక.
ఇంకోటి మళ్ళీ పుష్యపి నక్షత్రం కానీ, మన ఇంకోటి మన అమావాస్య నాడు కానీ, పౌర్ణమి నాడు కానీ మనం కొత్తగా ఇల్లు కట్టుకున్నా, జాగలు కొన్నా కొంతమంది కళ్ళు మంచిగా ఉండే ఓర్వలేకపోతుంటారు అనమాట. ఆ ఓర్వలేని వాళ్ళకు చాలామంది ఇప్పుడు మనం బతకాలనుకుంటే మంచోడు ఉంటాడు, చెడ్డోడు ఉంటాడు, మన చేతుకున్న 5 ఏళ్ళు కూడా ఒక తిరుగుండే అన్ని మంచిగుంటే అన్నం కూడా తినలేము. కానీ మెయిన్ పాయింట్ వచ్చేసి ఈ మనం ఇల్లు కట్టుకున్నప్పుడు పలానా మంది పలానా కళ్ళు మన మీద పడుతున్నాయి అని అనుకున్నప్పుడు మీరు ఏం చేయాలంటే అమాస నాడు కానీ పౌర్ణమి నాడు కానీ ఆర చెట్టు దగ్గరకు వచ్చి పసుపు, కుంకుమ, అగరబత్తీలు, కొబ్బరికాయ ఒక నైవేద్యం పెట్టి దండం పెట్టుకుని తల్లి లక్ష్మీదేవిని కాలుముక్త మంచను మంచి మంచి జరగాలని చెప్పి దీన్ని కట్టే మండ ఒక మండ తీసుకుపోవాలి. నిలువెత్తున చేతంత మండ తీసుకుపోయి నరికి దానికి నూనె రాయాలి. పసుపు నూనె రాసి కుంకుమ పసుపు కుంకుమ పసుపు అని మంచి బొట్లు పెట్టి దాన్ని లక్ష్మీదేవి ఫోటో దగ్గర, దుర్గాదేవి ఫోటో దగ్గర, రేణుకాదేవి ఫోటో, ఎటువంటి అమ్మవారైనా సరే లక్ష్మీదేవి ఉంటే ఇంకా మంచిది. ఆ లక్ష్మీదేవి ఫోటో దగ్గర పెట్టుకొని మంచిగా పూజించినట్టయితే లక్ష్మీ కటాక్షం ఖచ్చితంగా కాదు, 1,00,000% చెప్తున్నా, 100% అరకతి బరకతి లక్ష్మీ కటాక్షం బాగా జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే మీరు ఇదే చెట్టుని రెండు కట్టలు తీసుకొని ఇంటి గుమ్మాన్ని కట్టుకున్నట్టయితే భూత ప్రేత పిశాచాలు కానీ, చిల్లంగిలు కానీ, బాణవతులు కానీ, చేతవడులు కానీ, శని గ్రహాలు కానీ, శని దోషాలు కానీ, గ్రహ పీడాలు కానీ మీ ఇంటి దగ్గర దరి చేరవు. అంటే దీనికి అంత వాల్యునేషన్ చాలా బాగుంది. ఇంకోటి వచ్చేసి భార్యాభర్తలు కొట్లాటలు, పచ్చని సంసారం ఇదివరకు మంచిగుండి మంచిగా అత్తమామలతోటి మంచిగుండి, భార్యాభర్తలు మంచిగుండి, మన్మరాలతోటి మంచిగుండి, అంత కుటుంబ సభ్యులందరూ హ్యాపీగా ఉండి ఎక్కడ పోయినా ఏ పబ్బానికి పోయినా మన జంటను చూస్తే కుళ్ళుకునేటట్టు ఉన్న మనుషులకు కూడా ఇంట్లో కొట్లాటలు, పంచాదులు, అత్తకు పడకుండా మామకు పడకుండా రకరకాలుగా ఇక ఫ్యామిలీని చూస్తే ఓర్వలేక చేతబడులు చేసుడు కానీ, లేకపోతే సల్లడం కానీ, సంసారం కరవేయాలని కూడా చేసుకున్న వాళ్ళకు కూడా ఇదే ఆర చెట్టుని శుక్రవారం నాడు, అమాస పున్నం అవసరం లేదు, శుక్రవారం నాడు ఈ ఆర చెట్టు కొమ్మలు ఆకులు తీసుకుపోవాలి. ఆకులు తీసుకుపోయి లక్ష్మీదేవి ఫోటో దగ్గర కానీ పెట్టుకొని మంచి పసుపు, కుంకుమ, జాబతు, కస్తూరి, మన పచ్చకర్పూరం, తెల్లావాలు, తెల్ల మిరియాలు, లవంగాలు ఇవన్నీ దగ్గర వేసుకొని తర్వాత ఏం చేయాలంటే దీన్ని మంచి పౌడర్ లెక్క వేసుకోవాలి. మిక్సీలో వేసినా పర్లేదు, పౌడర్ లెక్క వేసుకొని కొద్దిగా ఆ పౌడర్ లెక్క వేసుకున్న దాన్ని మీరు ఏం చేసుకోవాలంటే తాయెత్తుల ఎంతమంది మీ ఇంట్లో ఉంటారో అంతమంది తాయెత్తులు కట్టుకున్నట్టయితే ఎవడు ఏం చేసినా మీకు తగలదు. ఎటువంటి మళ్ళీ భార్యాభర్తలు, అత్త మామలు అందరు కలిసి ఉంటారు. మళ్ళీ ఆ పౌడర్ తాయెత్తులు కట్టుకొని నెక్స్ట్ వచ్చి ఈ కర్రను రెండు రకాలుగా కట్టుకోవాలి. కర్రని కర్ర ముక్కలు వేసి ఒకటి ఇంటి గుమ్మాన్ని పసుపున రుద్ది ఒకటి ఇంటి గుమ్మాన్ని కట్టుకోవాలి, ఒకటి మన దేవుడి దగ్గర కట్టుకోవాలి. ఇక ఎటువంటి వాడు కూడా, ఎటువంటి మానవుడు కూడా మిమ్మల్ని ఏమైనా ఏడుపు కానీ, దిష్టి కానీ, కనుదిష్టి కానీ, మీకు ఎవరైనా ఇట్లనే ఓర్వలేక చేస్తున్నా కానీ ఎటువంటి నెగిటివ్ పవర్స్ అనేవి మీ ఇంటి దగ్గర దరిచేరవు. ఈ ఆర చెట్టు వల్ల కొన్ని ఉపయోగాలు ఉన్నాయి. కొంతమందికి రకరకాల దీనికి ముళ్ళు ఏముండదు, మీరు బాగా గమనించాలి. ఆర చెట్టు చిలకల పొంటి, బాయిల పొంటి, పెద్ద మనుషులకు ఇవి మేకలైతే పొట్టు పొట్టు తింటే ఈ ఆకులు చాలా ఇష్టమైన ఆహారం వాటికి. ఇది ఏంటంటే మేకలు దీని కాయలు ఇట్లా గుర్తుపడతారు మీరు ఆర చెట్టు అంటే. మీకు తెలియకపోతే మీ పెద్ద మనుషులను అడుగుర్రి, ఓ మేకలు కాసేటోళ్ళకైతే ఈ అమ్మ గీ చెట్టు ఆరని ఆయన అంటారు. అంటే వాళ్ళు తెలుసు సామి.
ఈ చెట్టు అంటూ మీకు ఎక్కడ ఎక్కడ పడితే అక్కడ పెరుగుతుంది, పెరగందంటూ చోటు లేదు. ప్రతి ఒక్క దగ్గర గుంపులు గుంపులు ఉన్న చెట్టు దగ్గర ఆర చెట్టు చాలా ఉంది. దీని వాల్యునేషన్ చాలా మందికి తెలియదు. ఇది కోట్లు సంపాదించే చెట్టు. మహారాష్ట్రలో దీన్ని బంగారం చెట్టు అంటారు. ఇంకో భాష ఉంటుంది, దాన్ని గుర్తుకొస్తలేదు ఆ చెట్టు పేరు. దీన్ని బంగారం లెక్క చూసుకుంటారు మహారాష్ట్రలో. దీన్ని శుక్రవారం శుక్రవారం దీన్ని పూజించడము, నైవేద్యాలు పెట్టడము, నిష్ట నియమాలతో చేస్తారు. నమ్ముకున్నోనికి దేవుడు, నమ్మనోనికి దేవుడు కాదు. కొంతమంది అవుతుందా కాదని చేసుకునే వాళ్ళకు ఎప్పుడు కాదు అది. మనస్ఫూర్తిగా దేవుని నమ్మాలి, మనస్ఫూర్తిగా చేసుకోవాలి. ఏది చేసుకున్నా ఖచ్చితంగా అవుతుంది. 100% కాదు, 1,00,000%. భగవంతుడు మనకు ఉట్టిగానే ప్రసాదించలే. వెనకట మందులే లేవు సామి. వెనకట మందులు ఎక్కడి, డాక్టర్ ఎక్కడి, సూది ఎక్కడిది, గోలు ఎక్కడిది, ఏం లేదు. మస్తు మనం శిలకల పొంటి, బాయిల పొంటి, పాములు గడిచిన, తేలు గడిచిన, గీ చెట్టు ఆ చెట్టు, చెట్టే పనిచేసింది మరి అప్పుడు. ఇప్పటి వాళ్ళకి అవన్నీ తెలుస్తలేవు స్వామి. ఇప్పుడు చాలా వరకు చేతబడులు కానీ, ఓర్వలేక బాణవతులు కానీ మనుషులను సాంచరణం చేస్తారు. చదువుకున్న వాళ్ళకేమో తెలివి ఎక్కువై దవాఖానకు పోతారు. చదువుకోని వాళ్ళేమో కొంతమంది అవగాహన ఉన్నోళ్ళు మంత్రకాల దగ్గరకు, దర్గాలకు, ఎక్కడెక్కడ వాళ్ళు ఉన్న తోచిన దగ్గరికి, మంచి చేసేవాళ్ళు ఉన్న దగ్గర పోతురు, బాగా అవుతారు. చాలా మంది ఖరాబ్ అవుతారు. ఈ ఆర చెట్టు యొక్క గొప్పతనం ఏంటంటే ప్రతి ఒక్కటి నేను చెప్పిన ప్రకారంగా కరెక్ట్ చేసుకున్నట్టయితే ఎటువంటి ప్రాబ్లమ్స్ రావు. దీని ఆర చెట్టు వేరు కూడా మీరు ఎప్పుడు ధను నక్షత్రం కానీ, పుష్యపి నక్షత్రం కానీ, మన రేవతి నక్షత్రం కానీ రోజు వచ్చి ఏరంటే మొత్తం చెట్టును ఎప్పుడు ధ్వంసం చేయొద్దు. కొంచెం సైడ్ పంట తవ్వితే మీకు ఏరు వస్తుంది. ఆ ఏరు పసుపు కుంకుమ వేసి తాయెత్తులు కట్టుకున్నట్టయితే ఎటువంటి పీడ దోషాలు కానీ, గ్రహ దోషాలు కానీ ఎటువంటివి ఉంటే, ఒకవేళ ఏరు ప్రాబ్లం అయితే దీన్ని ముళ్ళుండదు స్వామి. ఏరు ప్రాబ్లం అవుతుందంటే ఈ ఆకులు మాత్రం కట్టుకోవచ్చు, ఎటువంటి పీడ దోషణాలు ఉండవు. ఇంకోటి ఈ వెనకట ఏం చేసేదంటే గడ్డి మోపులు ఈ ఆరకట్టని ఇంపితే ఇట్లా మొత్తం ఇట్లా ఇంపితే ఇట్లా నార లెక్క వెళ్తుంది. ఇగో ఇట్లా నార లెక్క వెళ్తుంది అనమాట. ఇట్లా నార, ఈ నారతోటి గడ్డి మోపులు కూడా కట్టుకుంటారు. ఎంత పెద్ద పెద్ద గడ్డి మోపులైనా మన పొయ్యిల కట్టలు కూడా కట్టుకొని ఊర్లో పంటే తీసుకొని పోతారు. ఈ ఆర చెట్టు ఉపయోగం ఏంటంటే చాలా విధాలు పనిచేస్తుంది. మేకలు కూడా బాగా తింటే, మీకు తెలియకపోతే మాత్రం మీ పెద్ద మనుషులు, మీ నాయననో మీ అమ్మమ్మనో నాయనమ్మనో, గొర్రెకాడు పెట్టేవాళ్ళు, బర్రకాడు పెట్టేవాళ్ళు ప్రతి ఒక్కరు ఆర చెట్టు గుర్తుపడతారు. ఆర చెట్టు గుర్తుపట్టను అంటే ఎవరు లేరు. కానీ దీని ఉపయోగం మాత్రం లక్ష్మీ కటాక్షం మోస్ట్ అండ్ మోస్ట్ పవర్ఫుల్. లక్ష్మీ కటాక్షము, భార్యాభర్తల వశీకరణ, సర్వరోగ నివారణి, మలేరియా జ్వరం, బాగా మలేరియా జ్వరం, కొంతమందికి మలేరియా జ్వరం వచ్చి తక్కువనే కాదు, ఎన్ని దవాఖాన్లు తిరిగినా కూడా చాలా విధాలు పోతారు. ఆ మలేరియా రోగం తక్కువ కావాలంటే ఏం చేయాలి, ఈ ఆకులు బాగా 1 లీటర్ నీళ్లు తీసుకొని ఓ గుప్పడి ఆకులు తీసుకొని ఆ లీటర్ నీళ్లు అర లీటర్ కావాలి. లీటర్ నీరు అర లీటర్ అయ్యేంత వరకు మరిగించి తాపినట్టంటే ఎటువంటి మలేరియా రోగం కానీ, డెంగ్యూ రోగం కానీ, విష జ్వరాలు కానీ తక్కువైతాయి. అంటే ఇది అంత ఉపయోగకరం స్వామి. దీని గురించి నాకు ఒక 100 రకాలు తెలుసు.
అంటే ఇంకా ఎన్నో రకాలు ఉన్నాయి, 100 రకాలు నేను తెలుసుకున్నా. అంటే అర్థం చేసుకుని ఈ ఆర చెట్టు ఏ చెట్టు అయితే లక్ష్మీ కటాక్షం అమ్మవారికి ఇది చాలా ఇష్టం అంటే దాని అర్థం ఏంటి? అమ్మవారికి ఇష్టమైన చెట్టు అంటే, అమ్మవారికి ఇష్టమైన చెట్టు అంటే ఎప్పుడైనా కూడా అమ్మ అందరికీ అమ్మని, నా ఒక్కనికి అమ్మ కాదు, నీ ఒక్కనికి అమ్మ కాదు. అందుకే అమ్మ అందరి బాధలు తీసే తల్లి లక్ష్మీదేవి. ఏ దేవి అయినా దుర్గాదేవి అయినా రేణుకెళ్ళమ్మ అమ్మ అని కొలిస్తే అందరిని తీరుస్తుంది. అందుకే లక్ష్మీదేవికి ఇష్టమైన చెట్టు కాబట్టి ఎన్నో బాధలు తీరుస్తుంది. దీన్ని బట్టి దీని కషాయం డైలీ మీరు సేవించినట్టయితే కూడా, మీరు గుప్పెడాకులు తీసుకొని డైలీ సేవించినట్టయినా కూడా మీకు ఎటువంటి రోగనాశన, కీటనాశన, లోపల క్రిములు కానీ, కిడ్నీలు కానీ, లివర్లు కానీ మన ఖరాబైనా కూడా శుద్ధి చేస్తుంది. అంత గొప్ప చెట్టు. దీన్ని కరెక్ట్ ఉపయోగించుకున్నట్టయితే మీకు ఎప్పటికైనా చాలా ఉపయోగకరం. స్వామి కరెక్ట్ ఒకసారి చెట్టు మంచిగా క్లియర్ చూపి కన్ఫ్యూజ్ అవుతారు. గ్యారె చెట్టు వేరు, ఆర చెట్టు వేరు. గ్యారె చెట్టుకు ముళ్ళు ఉంటుంది, ఆర చెట్టుకు ముళ్ళు ఉంటుంది, నాడలు ఎక్కువ వస్తుంది. దీనికి కాయలు ఈ విధంగా ఉంటాయి. ఇంకో ఈ విధంగా ఉంటాయి కాయలు, ఈ విధంగా ఉంటాయి. ఒకసారి చెట్టు చూపిస్తాను, చుట్టూ కరెక్ట్ చూపి నీట్గా. ఇంకో ఆకులు, దీన్ని బంగారు ఆకులు అంటారు స్వామి. దీన్ని అల్మార్లో కూడా పెట్టుకుంటారు చాలామంది. మహారాష్ట్ర వాళ్ళు అయితే బాగా నమ్ముతారు. ఈ అల్మార్లో పెట్టుకున్నా కూడా అరకతి బరకతి చాలా పెరుగుతుంది. చాలా విధాలుగా డబ్బు అనేది నిలకడ ఉంటుంది. ఇక చెట్టు పెట్టగానే ఇంట్లో వచ్చి పైసలు పడాయి, ఈ డబ్బు అనేది నిలకడ వస్తుంది. ఎప్పటికీ పోషమ్మ కూడా పెడితే మైసమ్మ మాయం చేసి లేకుండా కూడా అప్పుడు ఏం చేస్తారంటే ఒక 10 5,000 తెచ్చి ఇంట్లో పెట్టినా కూడా ఒక 2,000 3,000 సేవ్ అయ్యి ఉత్తి పుణ్యాన్ని ఖర్చు కాకుండా అరకతి బరకతి బాగా పెంచుతుంది అనమాట. ఈ చెట్టుకు అన్ని వాల్యునేషన్ ఉన్నాయి, రోగనాశనం ఉన్నది, ధనాకర్షణ ఉన్నది, జనాకర్షణ ఉన్నది, భార్యాభర్తలు ఉన్నది, చేతబడు చిల్లంగిలు ఎటువంటి పీడ దోషాలు ఉన్నా కూడా తక్కువ అవుతుంది. అంటే ఈ చెట్టుకు అంత వాల్యునేషన్ ఉన్నాయి. మీకు కొంతమందికి కూడా పండ్లకు బాగా తోమి నేను ఇదివరకు చెప్పిన కదా, ఒకసారి ట్రై చేయండి, మీకే అర్థమైంది దీని వాల్యూ. అట్లా పోయి ఒకసారి చెట్టు చూపిస్తాం, క్లియర్ చూపి. ఒక దగ్గర ఉంటే కన్ఫ్యూజ్ అవుతారు సాములు. ఆర చెట్టు అంటే ఈ విధంగా ఉంటుంది చూడండి. మీకు దొరకందంటే ఎక్కడ లేదు. లక్ష్మీ చెట్టు మామూలు చెట్టు కాదు, ఇక దీనికి తిరిగే లేదు. ఇగో ఇక్కడ దగ్గర కాయలు ఉన్నాయి. ఎందుకు ఇంత క్లియర్గా చూపిస్తున్నా అంటే మీరు కన్ఫ్యూజ్ అయ్యి, మీరు ఎటు పెట్టి కన్ఫ్యూజ్ అయ్యి వేరే చెట్టు దగ్గరికి ఇట్లా పోయి ఇబ్బంది పడతారు కాబట్టి క్లియర్ చూపిస్తున్నా. మీకు తెలియకపోతే తెలుసుకోండి, తెలిసిన వాళ్ళు పెద్ద మనుషులు ఉంటారు, వాళ్ళు తెలుసుకొని మీరు క్లియర్ చేసుకున్నట్టయితే మీకు ఖచ్చితంగా దీనివల్ల చాలా ఫలితాలు ఉంటాయి. దీనివల్ల ఫలితం పొందండి. పొందిన తర్వాత మీకే అర్థమవుతుంది. మీరు ఫలితం పొందిన తర్వాత కూడా మీరు చేయవలసింది ఏంటంటే పక్క వాళ్ళకి చెప్పాలి. మనమే మంచిగా ఉండొద్దు, 10 మంది బాగుండాలి. ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నా, ఈ మొత్తం ఈ ప్రాబ్లమ్స్ వల్ల ఎక్కడ పడితే అక్కడ పోవుడు, ఆగమవుడు, పైసలు ఖర్చు అవుడు, చాలా ఇబ్బందుల పాలవుతారు, రోగనాశనాలు అవుతున్నాయి. హాస్పిటల్ తలనొప్పులు వేస్తున్నాడు, దవాఖాన పోతే వాడు ఇన్ని మందులు రాస్తాడు, ఆ మందులు రాసే వరకు 500 మందులు మీ వరకు కొత్త రోగం తయారవుతుంది. అందుకే ఇలాంటి మీరు కొద్దిగా తెలుసుకుంటే, చిన్న చిన్న చిట్కాలు తెలుసుకుంటే మీ పిల్లలు బాగుంటారు, మీరు బాగుంటారు. ఏమైనా దవాఖాన పూట అవసరం లేదు, మొత్తం చెట్ల పంట తిరగాలి, ఏమైనా రోగం వస్తే తీసుకోవాలి, చేసుకోవాలి. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకొని చేసుకోండి. జస్ట్ మోస్ట్ పవర్ఫుల్ ఈ ఆరే చెట్టు గురించి మొత్తం చెప్పిన. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మందికి ఉపయోగపడే. జై సీతారామ, జై హనుమాన్, స్వామియే శరణమయ్యప్ప, జై సీతారామ, హర హర మహాదేవ, శంభో శంకర, ఓం నమః శివాయ.